మారుతుంది కాబట్టి వంద కోట్ల రూపాయలు ఆ కుటుంబానికి ఇచ్చినోడు అవుతాడు రేవంత్ రెడ్డి.
అవును. నెక్స్ట్ జనరేషన్‌లో హ్మ్.
ఆ హాస్పిటల్స్కి చక్కటి వైద్యాన్ని అందించగలిగితే ఆ ఇంటికి లక్షల రూపాయలు ఇచ్చినోడు అవుతాడు. ఈ రెండు ఎందుకు చేయట్లే అంటే ప్రైవేట్ హాస్పిటల్స్ హైదరాబాదులో ఉన్నటువంటి పెద్ద పెద్ద గ్లోబల్ ఇంటర్నేషనల్ హాస్పిటల్స్ ఉన్నాయి ఇక్కడ.
అవును. మొత్తం
వరల్డ్లో ఎక్కడా లేదు ఇలాంటి హాస్పిటల్స్ వచ్చేసినాయి, గ్లోబల్ హాస్పిటల్స్ ఉన్నాయి.
ఫారెన్ ఇన్వెస్ట్‌మెంట్స్ వచ్చేసినాయి తెలంగాణ. హ్మ్.
ఈ హాస్పిటల్స్ బతకాలి అంటే తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ హాస్పిటల్ని చంపేయాలి.
హ్మ్.
ప్రభుత్వ హాస్పిటల్స్ని చంపేస్తే యశోదా బతుకుతుంది, ప్రభుత్వ హాస్పిటల్స్ని చంపేస్తే అపోలో బతికిద్ది, ప్రభుత్వ హాస్పిటల్స్ని చంపేస్తే ఆసియా గ్యాస్ట్రోఎంట్రాలజీ బతికిద్ది,
మీకు తెలవదు ఇంకా మెడికోవర్ అని కొత్తదొచ్చింది ఇప్పుడు.
మెడికోవర్. ఈ ఈ ఎట్లా బతుకుతాయి?
ఆ! హ్మ్.
ఈ బతికేది ఎట్లా అనంటే ఈ ప్రభుత్వ విద్యా వైద్య వ్యవస్థను చంపేసినప్పుడు గ్లోబల్ ఇంటర్నేషనల్ ప్రైవేట్ స్కూల్స్ బతుకుతాయి, గ్లోబల్ హాస్పిటల్స్ బతుకుతాయి. కాబట్టి ఇక్కడ జరిగింది ఏంటి అని అంటే విద్యని వైద్యాన్ని రెండింటిని ఈ బడ్జెట్ తెలంగాణ విద్యారంగాన్ని తెలంగాణ వైద్య రంగాన్ని రేవంత్ రెడ్డి ఆరడుగుల కత్తితో చంపేసిండు, పొడిచి ఆరడుగుల కత్తి పెట్టి చంపేసిండు రెండు రంగాల్లో.
త్రీ హ్మ్.
దీనివల్ల దీనివల్ల మూడు కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీ పేద వర్గాలు చచ్చిపోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ పని చేసిండు. మేము.